నమస్కారం. Welcome to Konaseema T V official. ఇప్పుడు ఈ కాలంలో క్రీస్తు బోధలేవి, అసలు క్రీస్తుని గురించి సజీవ సాక్ష్యాలేవి? ఈ రోజుల్లో చూసుకుంటే క్రీస్తు బోధను చాలామంది ప్రవక్తలని చెప్పుకుని, pastors అని చెప్పుకుని అవహేళన చేస్తున్నారని చాలామంది చర్చించుకుంటున్నారు. ఈ తరుణంలో అసలు క్రైస్తవ్యం ఎలా ఉంటుంది? ఈ సమాజంలో అనేక మంది అద్భుతాలని, ఆశ్చర్యకార్యాలని, చాలామంది కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చేస్తున్నామని, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చేస్తున్నామని, ఇలా ఎంతో మోసకరమైన పరిచర్య జరుగుతుందని చాలామంది వాపోతున్నారు. క్రైస్తవ్యం అంటే ఇది కాదని చాలామంది సరి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇటువంటి తరుణంలో జాన్ విక్టర్ గారు, సార్ నమస్కారం సార్.
వందనాలండి, నమస్కారం.
సార్,
మొట్టమొదటిగా మరి యొక్క ఈ ఛానల్ అభినందించి అభిమానించి చూస్తున్నటువంటి వారందరికీ కూడా నా అభినందనలు, క్రీస్తు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నన్ను మీ అందరికీ పరిచయం చేస్తూ నాతో మాట్లాడుతున్నటువంటి మరి బ్రదర్ గారికి కూడా నా వందనాలు తెలియజేస్తూ.
క్రీస్తు సేవలోకి రావడానికి కారణం ఏంటి సార్ అసలు?
మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది క్రీస్తు సేవ చేయటానికి ఒక రెండు పాటలు రెండు మాటలు తెలుసుకుంటే చాలు అనుకుంటారు ఏమండి.
అవునండి, అవును సార్,
అయితే అది రెండు మాటలు రెండు పాటలు చర్చకొచ్చే వాళ్ళు కూడా వస్తాయి.
వస్తాయి.
అలాగని వాళ్ళు pastors కాదు కదండి.
అవును,
ఇక్కడ వాస్తవం గమనిస్తే నన్ను నేను పరిచయం చేసుకుంటానండి ముందు మీకు ఛానల్లో ఉన్నటువంటి సహోదరులకి. మా తాతయ్య గారు అయినటువంటి దేవదాసి వేదమణి గారు సుమారుగా మరి పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో, అంటే కోనసీమ అప్పటికి ఎలా ఉందో మీకు కూడా ఐడియా ఉంటుంది, అప్పుడు మీ వయసు లేదు, సరే సరే, నేను కూడా పుట్టలేదు, నాది ఎనభై రెండు.
ఎస్, పంతొమ్మిది వందల అరవై సంవత్సరం అండి. లేదు, పుట్టలేదు సార్ ఇంకా. అవునండి,
ఓకే సరే. అప్పట్లో మా తాతయ్య గారు ఈ కోనసీమ ప్రాంతంలో పంట్లు దాటుతూ, అంటే మాది వాస్తవానికి మా తాతయ్య గారిది రంగంపేట మండలం మండలం లో ఒక చిన్న విలేజ్ అన్నమాట అండి.
అండి. అవ్వ, రంగంపేట మండలం. ఎస్
అక్కడి నుంచి ఇక్కడికి పరిచర్యకు వచ్చారు సేవ చేయడానికి. చాలా సమర్పణ కలిగినటువంటి దైవజనులు అండి. నిత్యము తెల్లని వస్త్రాలు ధరిస్తూ చక్కగా క్రమంగా పరిచర్య చేస్తూ ఉన్నటువంటి విధానంలో ఇక్కడ కరెంట్లు కానీ రోడ్డు మార్గాలు కానీ అసలు ఏమీ లేవు.
ఎస్ అవును,
అటువంటి సమయంలో సేవ చేసి సుమారుగా మరి ఒక చెప్పాలంటే ఆయన సేవ అనుభవము ఒక అరవై సంవత్సరాలని మీకు చెప్పొచ్చు.
ఎస్, అరవై సంవత్సరాలు ఉంటుంది.
అరవై సంవత్సరాలు సేవ చేశారు ఈ ఊర్లో.
చేశాను.
అప్పటి నుంచి సేవ చేసి ఆయన ఈ మధ్య కాలంలోనే ఆ ప్రభు పిలుపుని అందుకుని దేవుని రాజ్యానికి వెళ్ళారు. తదుపరి నేను రెండు వేల నాలుగో సంవత్సరంలో మరి వివాహం చేసుకుని నా యొక్క బైబిల్ కాలేజీ ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకుని నేను ఈ గ్రామానికి రావడం జరిగింది.
అప్పటి నుంచి ఆ, ఈ పరిచర్య కొనసాగిస్తూ ఉన్నాను. ఇది నా చిన్న పరిచయం.
గ్రంథం అని బైబిల్ అంటారు.
అవునండి.
దాన్ని ఎలా చదువుకోవాలి, అసలు ఎలా ఆచరించాలి, అసలు దాని ఉద్దేశం ఏంటి సార్?
దేవుని నమ్మినటువంటి, అంటే యేసు ప్రభువుని నమ్ముతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక బైబిల్ కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటారు.
ఎస్, ఇంట్లో పెట్టుకుంటారు.
ఆ అది ఎలా వాడతారంటే, ఆ దాన్ని తలగడ తల కింద పెట్టుకోవడానికని, ఏదైనా గాలి పట్టినప్పుడు, ఒంట్లో బాగోలేనప్పుడు అది పక్కన పెట్టుకుంటే తగ్గిపోతుందని నమ్ముతారు తప్ప అది కాదండి.
ఎస్, నమ్ముతారండి. అది కాదు.
అది ఏంటంటే పూర్వీకులు అలా నేర్పించారు.
ఎస్,
ఇప్పుడు మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అలా చేశారు.
అవునండి.
అది మనం కూడా కంటిన్యూ చేస్తున్నాం కానీ వాస్తవానికి అది కాదు. కనుక బైబిల్ గ్రంథం అంటే ఏంటి, అది ఎలా చదవాలి, దాన్ని ఎలాగా పాటించాలనే విషయాన్ని మనం నేర్చుకుంటే, మొట్టమొదట బైబిల్ గ్రంథం అనేది దేవుని ద్వారా బోధించబడిన విషయాలు ఉన్నాయండి అందులో.
ఎస్, పాటించాలి. ఎస్,
అయితే ఈ బైబిల్ గ్రంథాన్ని సుమారుగా నలభై మంది రాసినట్టుగా చరిత్ర చెప్తుంది.
చరిత్ర చెప్తాను.
ఈ నలభై మంది కూడా వేరు వేరు ప్రాంతాలకు సంబంధించిన వారండి. ఈ నలభై మందిలో ఆ చదువు బాగా చదువుకున్న వారు ఉన్నారు, పామర్లు ఉన్నారు, పండితులు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, చేపలు పట్టేవారు ఉన్నారు బైబిల్ ప్రకారంగా.
ఎస్
ఈ నలభై మంది రాసినటువంటి బైబిల్ గ్రంథం యొక్క విశేషాలు ఈ నలభై పత్రాలని ఒక చోట పెట్టినప్పుడు వాటి సారాంశం ఒకేలా ఉందంట.
ఎస్ ఎస్, అదేనండి విశేషం అసలు.
అది అది విశేషం. అయితే అప్పుడు దీనిని బైబిల్ గ్రంథం అని నిర్ధారించారు. ఈ నలభై మంది సారాంశం ఒకలా ఉండడం ఏంటి? ఇప్పుడు మీరు మీరు రాశారనుకోండి, మీరు ఒకలా ఉంటుంది సారాంశం.
అవును, ఉద్దేశాలు వేరేగా ఉంటాయి.
అలా లేవండి.
అవునండి.
ఆ ఉద్దేశము, చాప్టరు, భాగం అంతా ఒకేలా ఉంటే అప్పుడు ఇది బైబిల్, ఇది బైబిల్, ఇది దేవుని ద్వారా ఆ మనకు అందించబడిందని అప్పట్లో ఉన్నటువంటి పెద్దలు, క్రైస్తవ మత పెద్దలు నమ్మి దీన్ని బైబిల్గా మనకి ఇచ్చారు.
చెప్ ఎస్,
అయితే ఇది బైబిల్ వెనకటి చరిత్ర. సుమారుగా బైబిల్ అంతా కూడా రాయటానికి చేయటానికి పదహారు వందల సంవత్సరాలు సుమారుగా పట్టినట్లుగా పెద్దలు చెప్తారు.
ఎస్,
ఇలా గడిచిపోయిన తర్వాత ఇప్పుడు మనం బైబిల్ని ఎలా చదవాలని అంటే, బైబిల్ని మొట్టమొదట మనం ఎలా చూడాలంటే, ఇది దేవుని గ్రంథ, దేవుని మాటల సముదాయం అండి.
దేవుని మాట. అవును. ఎస్
చూస్తున్నారు కదా మన ఛానల్లో ఉన్నటువంటి ఆ సహోదరులందరూ, ఇది ఏంటంటే పరిశుద్ధ గ్రంథం. దీన్ని బైబిల్ అంటారు, పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథం అనేటువంటి పేరు ఈ భూలోకంలో ఉన్న ఏ గ్రంథానికి లేదు.
ఎస్, అవునండి.
గ్రంథాలు ఉన్నాయి కానీ పరిశుద్ధ గ్రంథం ఒక్కటే.
అవునండి. ఎస్ ఎస్, ఒక్కటే.
ఓకేనండి, క్లియర్ అయింది. అయితే ఇందులో ఉన్న సారాంశం అంతా కూడా మనిషి ఎలా బ్రతకాలి, ఆ ఎలా జీవించాలి, అలాగే ఏ విధంగా సాటి మనిషిని ప్రేమించాలి.
ఎస్,
ఎప్పుడు గుర్తుపెట్టుకోండి క్రైస్తవ సోదరులారా, మిగిలిన వారు కూడా బైబిల్ అంటే ఏదైతే అర్థం కాని పుస్తకం అని అనుకోవద్దు. బైబిల్లో రెండే రెండు విషయాలు ఆ ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. బైబిల్ మొత్తం మీద అరవై ఆరు పుస్తకాలండి కలిపి ఒక గ్రంథం, దీని గ్రంథం అంటారు.
అరవై ఆరు పుస్తకాలు, ఒక గ్రంథం.
ఈ అరవై ఆరు పుస్తకాల గ్రంథం సారాంశం ఏంటంటేనండి, రెండే రెండు మా చర్చిలో కూడా ఏ బోధిస్తాను. ఒకటి, నీ పొరుగు వారిని ప్రేమించు.
Yes
వింటున్నారు కదా? ఒకటి, మీ పొరుగు వారిని ప్రేమించాలి. రెండోది, నీ దేవుణ్ణి ప్రేమించాలి.
yes
ఓకేనండి, ఇది విషయం. ఇంకేం లేదు. యేసుప్రభు వారు చెప్పారు, పాత నిబంధన గ్రంథంలో పదాజ్ఞలు ఇచ్చారు ఆయన. ఆ పదాజ్ఞలలో పాటించడం మనిషి వల్ల కాలేదండి.
yes
మోషే ద్వారా రాతి పలకల మీద రాయించి పదాజ్ఞలు ఇస్తే ఆ పదాజ్ఞలను మనిషి పాటించలేకపోయాడు. తర్వాత కొత్త నిబంధన కాలంలో, అంటే బైబిల్ రెండు భాగాలు, పాత నిబంధన మరియు కొత్త నిబంధన. కొత్త నిబంధన భాగంలో జన్మించినటువంటి యేసు ప్రభు వారు బోధించిన బోధనలో బైబిల్ సారాంశం అంతటిని రెండు మాటల్లో చెప్పాడు ఆయన. ఒకటి ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము.
yes
రెండవది, నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతో నీ దేవునిని ప్రేమించుము.
yes అవును.
అంతే. బైబిల్ గ్రంథం అంతా ప్రేమ సారాంశం, ప్రేమ సందేశం.
ఎస్
చాలా మంది అపోహపడతారండి, బైబిల్ అంటే మత గ్రంథం, అది క్రైస్తవులకు మాత్రమే పరిమితం, అందులో ఏముంది ఏయో ఉంటాయి అనుకుంటారు. చాలా తప్పండి. మరి ఈ ఛానల్ ద్వారా ఈ విషయాన్ని చూస్తున్నటువంటి శ్రోతలందరూ కూడా గమనించాలి. బైబిల్ అంటే దేవుని మాటల పుస్తకం, సముదాయం.
అవును అవునండి.
అంటే నేను మాటలో చెప్పాలంటే మీకు, దేవుడు మనుషులతో మాట్లాడాలనుకున్న మాటలన్నీ బైబిల్లో రాయించాడు.
ఎస్ అవునండి.
ఓకే, అర్థమైందండి మీకు? దేవుడు మనుషులతో ఏమేమి మాట్లాడాలనుకుంటున్నాడో అవన్నీ పుస్తకం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
మాట్లాడు.
జీవన విధానం, ఆ కలిసికట్టుగా జీవించే విధానం, కుటుంబాన్ని కట్టుకునే విధానం, సమాజంలో ప్రేమగా జీవించే విధానం, అన్ని విధానాలు కూడా బైబిల్ గ్రంథాలు ఉన్నాయండి. మేము బోధిస్తూ ఉంటాం.
ఎస్
ఒకటి, బైబిల్ని ఎలా చదవాలంటే న్యూస్ పేపర్ చదివినట్టుగా చదవకూడదండి. న్యూస్ పేపర్ ఏం చేస్తామండి? అలా చదివేసి అక్కడక్కడ మెయిన్ హెడ్డింగ్ చదివేసి లేస్తారు కొంతమంది.
ఇంపార్టెంట్ టాపిక్స్ నేను మెయిన్ హెడ్డింగ్స్ చూసుకుని వెళ్ళిపోతాను.
అది కాదు, మెయిన్ హెడ్డింగ్స్ చదివేసి మిగతాది అర్థమైపోద్ది. కానీ బైబిల్ అలా కాదండి. మొత్తం ఏదైతే ప్రారంభించామో దానిని చివరి వరకు కూడా మనం చదివే ప్రయత్నం చేసినప్పుడు బైబిల్ సారాంశం అర్థమవుతుంది.
అవునండి.
చాలా మంది బైబిల్ చద బైబిల్ చదవకపోవడం కూడా ఒక మూల మూల కారణం నేను చెప్తాను చూడండి. బైబిల్ చదవకపోవడానికి చాలా మంది కారణం ఏంటంటే, మనం ఇంట్లో పెట్టుకున్నటువంటి date calendars, Christian date calendars ఉన్నాయి చూసారు.
Yes మీరు దానికి వ్యతిరేకమా? మరి వ్యతిరేకమా?
వ్యతిరేకం కాదు, మా సంఘంలో కూడా చెప్తాను.
ఎస్ అవును
ఎందుకనంటే బైబిల్ క్యాలెండర్ మీద ఉన్న వాక్యాన్ని సరిపెట్టుకుంటారు కొంతమంది.
అవునండి.
అందుకని బైబిల్ ఏంటో అర్థం కాదు. నేను ఏమంటానంటే దేవుని యొక్క, ఇందాక చెప్పాను కదా, మనిషికి ఏమేమి చెప్పాలనుకున్న దేవుడు అది బైబిల్లో రాసి ఉంచాడు.
బైబిల్ రచించారు.
రెండోది ఏంటంటే దేవుడు తన మనసు, దేవుని మనసు మనకు తెలియాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనిషి పట్ల ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాడో మనకు తెలియాలంటే బైబిల్ చదవాలి.
బైబిల్ చదవాలి.
అప్పుడు దేవుని యొక్క చిత్తం అంటారు చూసారు, అది మీకు అర్థమవుతుందండి.
అవునండి. ఆ క్యాలెండర్ నేనే చూసానండి. క్యాలెండర్స్‌లో వాక్యాన్ని చిన్న చిన్న వాక్యాలు రోజుకొకటి చదివేసి పెట్టేస్తారు.
అవును అవును అవును.
అది ఎంతవరకు కరెక్ట్ అండి అసలు?
అది అసలు క్యాలెండర్లో వాక్యాన్ని పెట్టడానికి మూల కారణం ఏంటంటే, ఎవరైతే దేవుని నమ్ముకోలేని వారు క్యాలెండర్ కొనుక్కుంటారో, దేవుని ఎరగని వారు, వారు ప్రతిసారి ప్రతి సమయంలో ఆ క్యాలెండర్ చూడడం వల్ల అయినా వారిలో కాస్త అనేటువంటి ఉద్దేశంతో క్యాలెండర్ ముద్రిస్తారు.
యెస్. హ్మ్. యెస్. మార్పొస్తదనా? యెస్.
అయ్యా ఇది మూల కారణం.
అసల బైబిల్ ప్రకారం దేవుడు చేశాడంటారు మనిషిని. మట్టితో నిర్మించాడని ఇలా చాలా సార్లు విన్నాం. కానీ బయట పుస్తకాల్లో, పాఠ్య పుస్తకాల్లో డార్విన్ థియరీ మీకు తెలిసే ఉంటది. మనిషి కోతి నుంచి వచ్చాడంటారు. అంటే యాక్చువల్లీ చాలా దీనికి చాలా రకాలుగా చెప్తారు. ఒకరు చేప నుంచి వచ్చారు మనుషులని. అసలు ఏంటి సార్ అసలు మనిషి పుట్టుక ఏంటి అసలు?
ఒకసారి మనం కొంచెం ఎదరికెళ్దాం, కొంచెం కాలం ముందు ముందుకెళ్దాం.
యెస్.
డార్విన్ సిద్ధాంతం, ఆయన ఆయన సిద్ధాంతాన్ని సృష్టించినప్పుడు అప్పుడు అంతటి ఇంతటి పరిజ్ఞానం అప్పుడు లేదు.
యెస్.
ఫస్ట్ పాయింట్ క్యాచ్ చేయండి. అప్పుడు ఏంటంటే బాగా చదువుకున్న వారు ఏది చెప్తే
అది అందరూ ఆచరిస్తారు.
అది అందరూ నమ్ముతూ ఉండేవారు, First point.
అవును.
రెండోది, ముఖ్యంగా పరిశోధకులు ఎవరైతే జీవ జీవశాస్త్రము, వృక్షశాస్త్రాలు, ఇలాగా భూగో ఖగోళ శాస్త్రాలు పరిశోధించేవారు చెప్పింది ముందుగా వినేవారు ఫస్ట్గా.
అవును.
కనుక అప్పుడు ఎవరు ఏది చెప్తే అది వినేవారు తప్ప అధ్యయనం అనేది లేదు అప్పుడు.
అధ్యయనం అన్నది లేదు. పరిశోధన అనేది లేదు.
ఓకేనండి, ఇక్కడి నుంచి వెళదాం.
అవును.
పరిశోధన అనేది లేదు.
యెస్.
అయితే ఈ డార్విన్ సిద్ధాంతంలో అసలు మనిషిని దేవుడే చేయలేదని ఆయన ఆయన మాట్లాడడం లేక ఆయన సిద్ధాంతంలో రాయడం జరిగింది, First point.
యెస్.
తర్వాత మనిషి కోతి నుండి ఉద్భవించాడని ఒక పిక్చర్ కూడా మన పాఠ్య పుస్తకాల్లో ఫస్ట్ కూర్చున్నట్టు, కొంచెం వంగున్నట్టు, కొంచెం ఇలా లేచినట్టు, ఇది కేవలం ఒక ఊహా చిత్రం.
అవును. యెస్. ఆదిమానవుడు. అవునవును. యెస్. ఊహ చిత్రం.
అంటే నేను అనుకుంటు నేను అంటానండి, దేవుని ప్రకారంగానే మనం వెళ్తున్నాం. ఇది ఒకవేళ డార్విన్ గారు కానీ బైబిల్ చదువుంటే అప్పట్లో ఆయనకి సిద్ధాంతం రాకపోవును.
యెస్. హ్మ్. రాకు.
ఎందుకంటే మనిషి యొక్క ఆవిర్భావం పుట్టుక ఎలా ఉన్నదనేది బైబిల్ ప్రారంభంలోనే చెప్పింది.
యెస్. బైబిల్ అని పరంగా
అరవై ఆరు పుస్తకాలు గ్రంథం సముదాయంలో ఫస్ట్ పుస్తకంలోను ఫస్ట్ పేజీలోనే చెప్పింది.
చెప్పాను.
డార్విన్ సిద్ధాంతం అనేది ఈ రోజున చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు మనందరి మెదడులో ముద్ర పడిపోయింది.
ముద్ర మనిషి కోతి నుంచి వచ్చారు.
ఏమనంటే ఆయన. కానీ బైబిల్ ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఆది కాండము ఒకటో అధ్యాయంలో అండి ఆ మరి మనిషిని చేయటానికి అంటే ఆ ఏడు రోజులు సృష్టి ఉంటుందండి. ఒకటో అధ్యాయంలో ఒకటి నుంచి మనం చూస్తే, ఒకటో వచనం నుంచి చూస్తే ఆది కాండంలో దేవుడు దేవుడని యెహోవా, ఆది కాండంలో యెహోవా పేరండి. ఆయన ఏడు రోజులు సృష్టిని చేశారండి. అయితే ఆరు రోజులు మాత్రము ఈ మొత్తం ఈ యొక్క సూర్యచంద్ర నక్షత్రాలు, భూమి, సముద్రము అన్నిటినీ కూడా సృష్టించాడండి.
ఎస్,
సృష్టించిన తర్వాత ఇవన్నీ సృష్టించాక దేవుడు అనుకున్నాడు వీటన్నిటినీ పాలించటానికి. ఇప్పుడు మనిషి మనుగడ లేనిదే ఈ యొక్క సృష్టి అంతా వ్యర్థం, అంతే కదండి.
అవునండి, అవును.
కేవలం దేవుడి యొక్క ఉద్దేశం పక్షులు, పశువులు, జంతువులు ఉండడానికి కాదండి ఈ భూమి. కేవలం మెయిన్ పర్సన్ ఎవరండి? మనిషి.
మనిషి
కనుక ఇప్పుడు వాక్య భాగంలోకి వెళ్తే ఒకటో అధ్యాయంలో దేవుడు అనుకున్నాడటండి, మన పోలికలో మన రూపంలో నరుని చేద్దామని అనుకున్నాడట.
అనుకున్నారు.
దీనికి ఒకసారి మీరు ఆలోచించేయండి.
ఎస్,
అప్పట్లో పులులు, సింహాలు, ఏనుగులు ఇవేమి కూడా దేవుని రూపం కాదు. కనుక ఏమన్నాడు? మన రూపంలో మన పోలికలో ఒక మనిషిని చేస్తాను అని అనుకున్నాడని బైబిల్ చెప్తుంది ఒకటో అధ్యాయంలో. అది ఏడో రోజున, ఆరు రోజులు సృష్టి అయిపోయిన తర్వాత అనుకుని ఎలా చేయాలనుకుని ఒక ఏదేని తోట అనేటువంటి ఒక తోటలో వాడిని పెట్టక ముందు ఆ తోటలోని మట్టి తీసి ఆ అది రూపాన్ని చేసి తన పోలికలో. ఇప్పుడు మనిషి ఎవరి పోలికండి?
దేవుని పోలికే కదండి మరి.
దేవుని పోలిక, అంతేకాని కోతి పోలిక కాదండి.
పోలిక పోలిక
మరి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైనా మనిషి కోతిగా మారాడా?
లేదు, అసాధ్యం కాదు, అసాధ్యం కదా,
లేదు, అసాధ్యం. రెండోది, కోతి ఏమైనా మనిషిగా మారిందా?
లేదు,
మరి ఇంకెక్కడి నుంచి వచ్చిందండి? కేవలం ఆయన సృష్టించిన సిద్ధాంతమే తప్పించి ఇది వాస్తవము కాదు అని చెప్పడానికి మరి ఇంతకుముందు కాలంలో పుస్తకాల్లో ఉన్నటువంటి డార్విన్ సిద్ధాంతాన్ని కూడా తొలగించమని డిమాండ్ చేశారు.
ఎస్, కాదు. ఎస్, అంటే జరిగిందండి, తొలగించారా?
ఓకేనండి, జరిగి ఓకే తొలగించారని బుక్స్ లో లేదు కదా ఇప్పుడు.
బుక్స్లో లేవని తొలగించారు.
కారణం ఏంటి? ఆయన ఏం చెప్పాడంటే కోతి నుండి వచ్చాడనేది నా అభిప్రాయము అని అన్నారు.
అభిప్రాయం, కేవలం అభిప్రాయం మాత్రమే.
అభిప్రాయం మీకు ఉంటది ఒక అభిప్రాయం, మనకు నాకు ఉంటది.
అవునండి. Yes,
అభిప్రాయాలు అందరి మీద రుద్దకూడదు.
yes,
ఏమండి, డార్విన్ గారు అలా చెప్పి వెళ్ళిపోయాడు, అది మన అందరం అది నిజం అనుకున్నాం.
yes,
కానీ దేవుడు మట్టిని తీసి మనిషిగా రూపాన్ని చేసి తన పోలికలో చేసి తన నాసికారంధ్రములలో అని ఆది కాండంలో చూస్తే రెండు ఏడు రెండు అధ్యాయం ఏడో వచనంలో ఆ తన నాసికారంధ్రములు అంటే ముక్కులో జీవవాయువును ఓదగా, అంటే దేవుడు తన వాయువును ఓదగా మనిషి జీవాత్మ అయ్యెను అనే మాట ఉంటదండి.
yes, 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 ముక్కులో.
అంటే అప్పుడు మనిషి జీవాత్మగా మారాడు.
ఎస్,
మీరు ఇంకో ఇక్కడ ఇంకో ప్రశ్న అడగవచ్చు ఇక్కడ నన్ను. మనిషి యొక్క ఆవిర్భావం ప్రారంభం పురుషుడా స్త్రీయా? స్త్రీ ఎలా వచ్చింది మరి?
అవును.
ఇప్పుడు మనిషి దేవుడు పురుషుడని అనుకుందాం, పురుషుని చేశాడు ముందు, మరి స్త్రీ ఎలా వచ్చింది?
ఎస్.
దీనికి కూడా మరి మనం వెళితే అదే అధ్యాయంలో మనం చూసినప్పుడు, ఆది కాండంలోనే మనం చూసినప్పుడు తన పోలికలో తన రూపంలో మరి పురుషుడికి గాఢ నిద్ర కలగజేసి ప్రక్కటెముకని తీసాడటండి.
ఎస్. ప్రకటన కాదు.
ఇది ఆది కాండంలో మన సోదరులు బైబిల్ చదువుతుంటే చాలా ప్రసంగాల్లో వారి విని ఉంటారు, కానీ తెలియని వారికి అర్థమవుతుందండి.
ఎస్. ఎస్.
ఆ స్త్రీని పక్కటెముక తీసి దాన్ని చక్కగా స్త్రీగా భార్యగా నిలబెట్టాడంట పక్కన.
పక్కన
ఆయన మెలుగు వచ్చి చూడగానే తనలాంటి ఒక తనలాంటి ఒక రూపం కనపడుతుంది. ఆ రూపానికి స్త్రీ అని పేరు పెట్టాడు. దానికి బైబిల్లో ఏంటంటే నారి, నారి అని పేరు పెట్టుకున్నాడు.
నారి. ఎస్.
కనుక మనిషి కోతి నుండి రాలేదు, కోతి కూడా మనిషి నుండి రాలేదు.
రాలేదు. ఎగ్జాక్ట్లీ.
సరేనండి.
ఎస్.
కనుక ఆ అంటే ఈ ఈ భావం అనేది మనుషుల యొక్క మనసులో ముద్ర పడిపోయింది.
నిద్రపడిపోయింది.
కానీ దేవుడు తన పోలికలో తన స్వరూపమందు మనిషిని చేశాడు.
ఎస్.
ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్పాలి?
మనిషి రూపంలో ఉంటాడని చెప్పాలి, అంతే.
అంతకంటే మనిషి రూపంలో ఉన్నాడా ఉంటాడనే సమాధానం కంటే నాలా ఉంటాడు.
ఎస్. నాలా ఉంటాడు.
ఓకేనండి.
ఎస్.
మీరు మనిషి దేవుని రూపం, నా దేవుని రూపం, అందరిది దేవుని రూపం.
ఎస్. దేవునిలో. దేవుని.
తన రూపంలో తన పోలికలో మనల్ని చేశాడు. కనుక మనిషి కోతి నుండి రాలేదు, కోతి కూడా మనిషి నుండి రాలేదు. ఈ సిద్ధాంతము లేదు ఇప్పుడు. ఇప్పుడు దైవ సిద్ధాంతం ఏంటంటే దేవుడే పుట్టించాడు కనుక మనల్ని దేవుడే భూమి మీద ఉంచి పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు, నడిపిస్తున్నాడు, మనకు కావాల్సినవన్నీ అనుగ్రహిస్తూ ఉన్నాడు.
ఎస్.
ఇది డార్విన్ సిద్ధాంతమే కానీ దైవ సిద్ధాంతం కాదు.
కాదు. Yes sir.
అది అంతటితో ముగిసిందండి.
ఎస్.
మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే అభివృద్ధి చెందినటువంటి జ్ఞానయుక్తమైనటువంటి ఆధునిక సమాజంలో మనం ఉన్నాం. ఈ ప్రశ్న మీరు బాగానే అడిగారు, ఎందుకంటే చాలా మందికి కూడా ఇది ఉపయోగం, ఇది నిజమా కాదా అని.
ఎస్. ఉపయోగం. కాదు.
కనుక ఇది డార్విన్ సిద్ధాంతం మాత్రమే కానీ మరొకటి కాదు. కనుక శ్రోతలందరూ కూడా మరి ఈ విషయాన్ని గమనించి మనందరం దైవ రూపం, దైవ స్వరూపం, మనం దేవుడు తన రూపంలో మనం చేసుకున్నాడు. కనుక అయితే దేవుడు కోరుతున్నది ఏంటంటే మనము కూడా దేవుని పోలికలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే ఆయన రూపం మనకు ఉంది కానీ ఆయన గుణాలు మనకు లేవండి సోదరులారా.
ఎస్.
ఇది విషయం.
ఇంగ్లీష్.
ఇప్పుడు తల్లిని పోలి పిల్ల ఉంటుంది, ఆడపిల్ల, తండ్రిని పోలి మగబిడ్డ ఉంటాడు. రూపం ఉంటే సరిపోదు, పోలికలు ఉండాలి, అంటే గుణగణాలు. కనుక ఆ ఇప్పుడు మనలో కోతి పోలిక కోతి నుండి మనం వచ్చిన వారం కాదని తేలిపోయింది కనుక, ఇప్పుడు మన దేవుని నుండి వచ్చామని తేలింది కనుక ఇప్పుడు మనలో ఎవరి గుణాలు ఉండాలండి?
దేవుని గుణాలే లక్షణాలే ఉండాలి.
ఎస్. అప్పుడు మనం అలా జీవించినప్పుడు సమాజంలో మంచిగా చక్కగా జీవించడానికి, మంచి పేరు, మంచి ఆ అనుగుణమైన జీవితం జీవించడానికి అవకాశం ఏర్పడుతుందని ఈ జవాబుని మీకు దీని ప్రకారంగా తెలియజేస్తున్నాను.
ఓకే.